Hello friends, welcome back to our channel. మీకు కూడా వ్యవసాయం పట్ల ఆసక్తి ఉండి అధికంగా సంపాదించుకోవాలంటే మంచి అవకాశాలున్నాయి. ఉద్యోగాలు వదిలి బిజినెస్ రూట్లో వెళితే లక్షల్లో సంపాదన ఉంటుంది. చాలామంది కూడా బిజినెస్ ఎంచుకుని ఎక్కువ లాభాలు గడిస్తున్నారు. చాలామంది ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని వేతనాలతో సతమవుతున్న సతమతమవుతున్న తరుణంలో బిజినెస్ మార్గంలోకి వెళితే మంచి లాభాలను అందుకోవచ్చు. మీకు వ్యవసాయ రంగంలో అనుభవం ఉండి ముందడుగు వేస్తే అరటి తోటల ఉత్పత్తి ఎంతో మేలు. దీని సాగు ద్వారా ప్రతి నెల పెద్ద ఎత్తున లాభాన్ని పొందడానికి మీరు ఎక్కువగా తిరగాల్సిన అవసరం కూడా ఉండదు. అరటి సాగులో లక్షల్లో సంపాదించుకోవచ్చని అగ్రికల్చర్ నిపుణులు చెబుతున్నారు. ఒక్కసారి అరటి మొక్కను నాటితే ఐదు సంవత్సరాల పాటు ఫలాలు అందిస్తుంది. ఈ తరహా వ్యవసాయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని పొందొచ్చు. రైతులకు తక్షణమే డబ్బు కూడా లభిస్తుంది. ప్రస్తుతం దేశంలోని చాలామంది రైతులు అరటి సాగు ద్వారా మంచి లాభాలు పొందుతున్నారు. మీడియా కథనాల ప్రకారం అలాంటి వ్యవసాయం చేయడానికి దాదాపు యాభై వేలు ఖర్చు అవుతోంది. ఒక్క ఎకరా భూమిలో సాగు చేస్తే యాభై వేలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో పెద్ద ఎత్తున సాగు చేయాల్సి వస్తే అందుకు ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. లాభం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ అరటి సాగులో లాభాలు బాగానే ఉంటాయి. మీరు లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు లాభాన్ని అయితే పొందొచ్చు. అదే సమయంలో మీరు ఒక ఎకరం భూమిలో సాగు చేసిన పంటను మూడు నుంచి మూడున్నర లక్షలకు అమ్మొచ్చు. భారతదేశంలో అత్యధికంగా అరటి పండ్లను ఉత్పత్తి చేస్తుంది. భారతదేశం అరటి పండ్లలో అతిపెద్ద ఉత్పత్తిదారు. ఇది ఇరవై ఐదు శాతం వాటాతో ప్రపంచంలోనే అతిపెద్ద అరటి ఉత్పత్తిదారుగా ఉంది. భారత్లో దాదాపు రెండు లక్షల ఇరవై వేల హెక్టార్లలో అరటి పంట సాగవుతోంది. అరటి పంటలో మహారాష్ట్ర మూడో స్థానంలో ఉంది. అలాగే రబ్బరు చెట్లను సాగు చేసే రైతులు త్వరగా లక్షాధికారులుగా మారే అవకాశం ఉంది. దేశంలో రబ్బర్ ఉత్పత్తిని పెంచేందుకు ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుంటోంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా ఆర్థిక సహాయాన్ని పొందుతోంది. ఈ చెట్లను ఒక్కసారి నాటి సాగు చేయడం ప్రారంభిస్తే దాదాపు నలభై ఏళ్ల పాటు లాభాలను పొందొచ్చు. ఈ రంగంలో భారత్ ప్రపంచంలో నాలుగవ స్థానంలో కొనసాగుతోంది. పైగా ఇక్కడి నుంచి అనేక దేశాలకు రబ్బర్ ఎగుమతులు జరుగుతున్నాయి. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఇండియా నుంచి పన్నెండు వేల మెట్రిక్ టన్నుల రబ్బర్ ఎగుమతి జరుగుతుంది. మన దేశం నుంచి Brazil, America, China, Nepal, United Arab Emirates, Sweden, Pakistan, Malaysia, Belgium, Turkey మొదలైన దేశాలకు రబ్బరు ఎగుమతి జరుగుతోంది. రబ్బర్ టైర్లు, ఇంజన్ సీల్స్, లాటెక్స్ పరుపులు, ఎలక్ట్రానిక్ పరికరాలతో పాటు ఇతర ఉత్పత్తుల్లో దీనిని విరివిగా వినియోగిస్తున్నందున మంచి గిరాకీ ఉంటుంది. ఇటీవలి కాలంలో చూసినట్లయితే ప్రధానంగా ఖరీదైన లాటెక్స్ పరుపులకు డిమాండ్ భారీగా పెరగడం కలిసొచ్చే అంశంగా చెప్పొచ్చు. రబ్బరు చెట్లు సాధారణంగా ఏపుగా పెరుగుతాయి. అయితే వీటి నుంచి పాలను సేకరించడం ద్వారా రబ్బరు తయారీ జరుగుతూ ఉంటుంది. దీన్నే లాటెక్స్ అని పిలుస్తారు. రబ్బర్లు చెట్ల నుంచి తీసిన నాణ్యమైన పాలను ఎండబెట్టి రబ్బర్ షీటు, ఇతర ఉత్పత్తులను తయారు చేస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.